సిద్దిపేట సీతారామచంద్రుని తనివి తీరా దర్శించుకున్న భక్తులు అదే ఆలయ లోగిలిలో కొలువై భక్తులను అనుగ్రహిస్తున్న ఇతర దేవీ దేవతలను కూడా దర్శించుకుంటారు.
శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయానికి ఎడమవైపున శ్రీ పర్వతవర్ధినీ సమేత రామేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. ఈ ఆలయం ఉమాపతి వంశీయుల చేత ఉమాపతి లక్ష్మీరాజశాస్త్రి గారి నిర్వహణలో దినదిన ప్రవర్ధమానమై వెలుగొందుతోంది. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ధ్వజస్తంభ దర్శనం సర్వపాపహరణంగా భక్తులు భావిస్తారు. ఆ కారణంగా భక్తి శ్రద్ధలతో ధ్వజస్తంభం చుట్టూ విధిగా ప్రదక్షిణలు చేస్తూ ఓం శ్రీ రామలింగేశ్వరాయ నమః అంటూ ప్రధానాలయంలోకి ప్రవేశిస్తారు.
రత్నైకల్పితమాసనం హిమజలై స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదామోదాంకితం చందనం జాజీ చంపక బిల్వపత్ర రచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. సౌవర్ణే మణిఖండరత్నరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం స్వాదుదం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం
శ్రీ పర్వతవర్ధినీ సమేత రామలింగేశ్వరాలయంగా పేర్గాంచిన ఈ శివాలయంలో ముందు భాగాన నందీశ్వరుడు సాక్షాత్కరిస్తాడు. ఆ స్వామిని దర్శించుకున్న భక్తులు శివపంచాక్షరి జపిస్తూ ముందుకు సాగుతారు.
మలం వీణాభేరి మృదంగకాహలకళా గీతం చ నృత్యం తథా సాష్టాంగం
గర్భాలయంలో ఆశ్రిత జనరక్షకుడు, సర్వసిద్ధి ప్రదాత, అపార కరుణా సముద్రుడు రామలింగేశ్వరుడు దర్శనమిస్తాడు.
సంకల్పేన
భక్తులకు సర్వశుభాలను వసంగే ఆ స్వామి వెండి మకర తోరణంలో తేజో విరాజమానమై కనిపిస్తాడు.
ఆత్మాత్వం గిరిజామతి సహచరా ప్రాణాశరీరం గృహం పూజా తే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితిః సంచారపదయో ప్రదక్షిణ విధిః స్తోత్రాని సర్వాంగిరో
అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ పార్వతీమాత ఈ క్షేత్రంలో భక్తాభీష్ట వరదాయినిగా నిత్య పూజలందుకుంటోంది. ఆ తల్లి సర్వాభూషణ శోభితయై తేజోమయ రూపిణిగా దర్శనమిస్తుంది. జగన్మాత దర్శనం కోసం అరులు చాచే ప్రతి ఒక్కరూ అమ్మవారి దర్శనంతో సేదతీరుతారు.
చరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమవిహితం వా సర్వమేతత్క్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో శంభో.
అనంతరం ఆలయ ప్రాంగణంలో ముఖమంటపంలో ఉన్న సింధూర ఆంజనేయ స్వామిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో నమస్కారాలు చేస్తారు.
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ
ఇక్కడికి కొద్ది దూరంలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయానికి చేరుకుంటారు భక్తులు. ఎన్నో ఉపాలయాల సమ్మిళితంగా ఉండే ఈ దివ్యధామంలోని సింధూర ఆంజనేయ స్వామిని భక్తులు దర్శించుకుని మహదానందాన్ని పొందుతారు.
భజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ హాథ్
స్వామివారికిచ్చే హారతిని గైకుని కైమోడ్పులర్పిస్తారు.
కాంధే మూంజ జనేవు ఛాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరివే కోవాతుర ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా సుయావాన గుణీయతి చాతుర రామ కాజ కరివే కో.
ఆలయ ఉపాలయాలుగా నవగ్రహ మంటపం ఉంది. ఇక్కడ నవగ్రహ పూజలు, తైలాభిషేకాలు, దీపారాధనలు నిర్వర్తిస్తుంటారు.
అనంతరం ఇక్కడికి సమీపాననే ఉన్న శివాలయానికి చేరుకుంటారు. శివాయ గౌరీ వదనాబ్దభృంగ సూర్యాయ దక్షాధర నాశకాయ శ్రీ నీలకంఠాయ నమఃశివాయ అంటూ భక్తితో ధ్యానించి తీర్థప్రసాదాలను గైకొంటారు. స్వామివారి హారతిని కళ్లకద్దుకొని అది తమ జన్మజన్మల పుణ్యఫలంగా సంతుష్టులవుతారు. అపూర్వమైన ఆధ్యాత్మికానందాన్ని ప్రోది చేసే ఈ ఆలయాల దర్శనం భక్తులకు ఎనలేని మానసికానందాన్ని కలిగిస్తుంది.
శివ శివ శివానవో మనసా, శ్రీ శివనామమే జగద్రక్ష.
సర్వపాపహరణం శివ సంకీర్తనం,
సర్వపాపహరణం శివ సంకీర్తనం.
చరాచర సృష్టికిదే మూలాధారం.
శివ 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 శివానవో మనసా.
శివ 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 శ్రీ శివనామమే జగద్రక్ష.
విశేష పర్వదినాలలో ఆగమరీతులననుసరించి రుద్రహోమం, అర్చనాభిషేకాలు నిర్వహించి తరిస్తారు.
నీలో ఉన్నది నాలో ఉన్నది జగమున అందరిలో ఉన్నది శివుడే.
సిద్దిపేటలో కొలువైన రామాలయంలో ఆ శ్రీరాముణ్ణి పూజించుకున్న భక్తులు తమ అనుభూతిని తమ మాటల్లో వినిపిస్తున్నారు. వారి అనుభూతుల్లో ఆవిష్కృతమయ్యే రాముని లీలా విశేషాల్ని తెలుసుకుందాం.
ఈ దేవాలయాన్ని దర్శించిన వారు ఆ సీతారామచంద్ర స్వామి కృపను పాత్రులై ఆ సీతారామ స్వామి వారి యొక్క కోరికలను తీరుస్తూ ఆ సీతారామచంద్ర స్వామి వారిని అనుగ్రహిస్తున్నారు.
రాముడు అంటే కూడా మాకు ఇష్టదైవము. మేము అన్ని వ్యాపారాలు కూడా మాకుండే అన్ని సంస్థలు కూడా సీతారామస్వామి దేవాలయం పేరునే మేము కొనసాగిస్తున్నాము. భగవంతుని దేవాలయం మాకు అన్ని తీర్లా మాకు ఎటువంటి ఆపద లేకుండా ఈ రాముడు చల్లగా మాకు కాపాడుతున్నాడు.
ఈ సిద్దిపేట పట్టణంలోని సీతారామచంద్రస్వామి దేవాలయము సిద్దిపేట పట్టణానికి ప్రప్రథమైన దేవాలయము. శ్రీరామనవమి ఉత్సవాలకు సిద్దిపేట పట్టణం కాకుండా చుట్టూ ఉన్న గ్రామాల నుండి కూడా వేలాది మంది ఇక్కడ దర్శనానికి ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని పోవడం ఆనవాయితీ.
8 శతాబ్దాల నాటిదిగా చెప్పుకునే ఈ యొక్క సీతారామస్వామి దేవస్థానానికి మా యొక్క పూర్వీకులు ఎంతో కృషి చేసి మరి దీన్ని పునర్నిర్మించడంలో వాళ్ళు పునీతులైనారు.
సిద్దిపేట యొక్క ప్రధానమైనటువంటి యొక్క ప్రథమ దేవాలయాలలో ప్రథమముగా చెప్పబడేటువంటిది ప్రాచీన శివాలయం. ఎంతో మహిమాన్వితమైనటువంటిది. అనేకమైనటువంటి యొక్క భక్తులంతా కూడా వచ్చి దర్శిస్తుంటారు. ఇక్కడ శివరాత్రి సందర్భంలో బ్రహ్మాండమైనటువంటి ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు, వార్షికోత్సవాలు జరుగుతుంటవి. ఈ శివాలయానికి మా ఉమాపతి వంశీయుల చేత, పూర్వీకుల చేత నిర్మించబడి ప్రతిష్ఠించబడ్డటువంటి యొక్క దేవాలయం. మా నాన్నగారు బ్రహ్మశ్రీ ఉమాపతి లక్ష్మీరాజశాస్త్రి గారి నిర్వహణలో ధ్వజ ప్రతిష్ఠ మరియు శివపంచాయతన ప్రతిష్ఠ నిర్వహించబడినవి 1963-64 సంవత్సరంలో.
తెలుగువారికే కాదు, యావత్ భారతావనికే ఇలవేల్పు శ్రీరాముడు. రాముని పట్టమహిషి సీతమ్మ తల్లి ఆశ్రిత కల్పవల్లి. ధర్మస్వరూపుడైన ఆ రామచంద్రుని చల్లని కరుణా కటాక్ష వీక్షణాలు మనందరిపైన ఉంటాయని ఆశిద్దాం. మరో Teerthayatra లో మళ్లీ కలుసుకుందాం.